Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
పిఠాపురానికి మరో శుభవార్త అందనుందా? పవన్ కళ్యాణ్ చొరవతో నియోజకవర్గం రూపురేఖలు మారనున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. పిఠాపురాన్ని తన కంచుకోటగా మార్చుకోవాలని చూస్తున్న పవన్ కళ్యాణ్ నియోజకవర్గ అభివృద్ధిపై ఫోకస్ చేశారు. తాజాగా ఢిల్లీ పర్యటనలో రాష్ట్ర సమస్యలతో పాటు తన నియోజకవర్గానికి సంబంధించిన విషయాలపై కూడా కేంద్ర మంత్రులకు వినతిపత్రాలు అందిస్తున్నారు పవన్ కళ్యాణ్. కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, నిర్మలా సీతారామన్, సిఆర్ పాటిల్, అశ్విని వైష్ణవ్, శివరాజ్ సింగ్ చౌహాన్, అలాగే రాజీవ్ రంజన్ సింగ్లతో వరుస సమావేశాలు నిర్వహించి ఆయా శాఖలకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించి పలు అభివృద్ధి అంశాలపై చర్చించి వినతి పత్రాలను అందించారు. ఈ క్రమంలోనే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో ఏపీలోని రైల్వే ప్రాజెక్టులపై చర్చించారు. అలాగే పిఠాపురం పరిధిలోని రైల్వే పనుల గురించి పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రికి కొన్ని వినతి పత్రాలను అందజేశారు. వాహనాల రాకపోకలు ఎక్కువగా ఉన్న పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలోని సామర్లకోట ఉప్పాడ రోడ్డులో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని ఆయన మంత్రిని కోరారు. ట్రాఫిక్ రద్దీని పరిష్కరించడానికి, రోడ్ కనెక్టివిటీని మెరుగుపరచడానికి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అవసరమని పవన్ కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. అదేవిధంగా పిఠాపురంలోని శ్రీపాద వల్లభస్వామి దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారని రైల్వే శాఖ మంత్రికి తెలిపిన పవన్ భక్తులకు వీలుగా ఉండేలా 4 ముఖ్యమైన రైళ్లకు పిఠాపురం రైల్వే స్టేషన్లో హాల్ట్ ఇవ్వాలని కోరారు. Nanded Visakhapatnam super fast express, Visakhapatnam Sainagar Shirdi express, Visakhapatnam New Delhi Nanded, Sambalpur Nagavali express, AP ఎక్స్ప్రెస్లకు పిఠాపురంలో రైళ్లు ఆపాలని కోరారు. అలాగే మహారాష్ట్ర లాతూర్ నుంచి తిరుపతికు రైలు ఏర్పాటు చేయాలని కోరారు. పవన్ డిమాండ్లకు కేంద్రం కూడా సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. దీంతో త్వరలోనే వీటిపై ఒక ప్రకటనను విడుదల చేసే అవకాశం ఉంది.